జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏపీ రాజధానిగా అమరావతిని ఏర్పాటు చేయడానికి అంగీకరించారని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ మాట మార్చారు అన్నారు. మూడు రాజధానులను చెప్పిన జగన్ ఆ దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేదు అన్నారు. విశాఖ విజన్ అనే డాక్యుమెంట్ ని ఎన్నికల కోడ్ మరో వారం రోజులు ఉంది అనగా పెట్టడం జగన్ చిత్తశుద్ధి తెలియజేస్తుంది అన్నారు. వచ్చే ఎన్నికల తర్వాత విశాఖలో ఉంటారని జగన్ అన్నారని, అయితే అది జరిగే పని కాదు అన్నారు.
అమరావతి రాజధాని అనేది మేము వ్యతిరేకం, ఆయన వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రిగా ఆయన గెలవక ముందు అసెంబ్లీలో అపోజిషన్లో ఉండగా ఏం చెప్పాడు మీకు లాస్ట్ టైం వీడియో కూడా చూపించాను. అమరావతి రాజధానిగా ఉండాలి, నేను దాన్ని ఒప్పుకుంటున్నాను మనస్ఫూర్తిగా, అంతేకాదు ముప్పై వేల ఎకరాలు కూడా కావాలి, దీన్ని నేను పూర్తిగా స్వాగతిస్తున్నాను అని ఎన్నికల ముందు చెప్పాడు. ప్రతిపక్ష నాయకుడిగా on the floor of the house ఆయన కమిట్ అయ్యాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎన్నికల్లో కొత్తగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో యూటర్న్ తీసుకొని నేను అమరావతి రాజధాని కాదు, ఒకచోట ఎందుకు ఉండాలి, కర్నూలు న్యాయ రాజధాని, అమరావతి ఈ రాజధాని, విశాఖపట్నం ఈ రాజధాని అన్నాడు. కానీ అన్నాడు, ఏం చేశాడు? కర్నూలు న్యాయ రాజధాని, న్యాయ రాజధానికి ఏం చేశావు నువ్వు? కనీసం సుప్రీంకోర్టుకు అప్లికేషన్ పెట్టావా? కొలీజియంతో మాట్లాడావా? కనీసం ప్రాసెస్ స్టార్ట్ చేసావా? లేదు. వైజాగ్ రాజధాని ఈ ఐదేళ్ళలో ఏం చేసావు నువ్వు? ఇంత వివాదాస్పదమైన ఒక విలాసవంతమైన క్యాంప్ ఆఫీస్ కోసం బిల్డింగ్ కట్టావు తప్ప ఏ ఒక చిన్న నిర్మాణం చేసావా? ఎవరు ఆపారు నిన్ను వద్దని? క్యాపిటల్ అయితేనే క్యాపిటల్ అది మరి ఎలా కట్టావు? కేసులుంటే రిషికొండ బిల్డింగ్ ఎలా కట్టావు? కేసులు లేవు దాని మీద నీకన్నీ క్లియరెన్స్లు ఇచ్చిందా? కట్టమని చెప్పిందాన్ని. మేము అమరావతి.